దాన్నే అంటారు యాక్టింగ్ అని. అర్థమవుతుందా? మరి ఇంత యాక్టింగ్ చేయకూడదు మనిషి, చేయాలి కానీ. ఎవరన్నా ఇంటికి వస్తే చాలు మనం కనిపించం, sajid గాడు కనిపించడు. ఇదేంది పిండి ఇంకా కలిపినావు?
చేస్తున్నా.
ఇంకా గారెలు కావాలా? ఓ టేస్ట్, నాలుకకి టేస్ట్ తగిలినాయి నీకు. ఛీ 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 ఛీ, జావ కలిపింది, జావ కలిపింది దాంట్లో పిండిలో. ఛీ ఛీ ఛీ, వామిటింగ్ వస్తుంది నాకు.
నిన్నంతే కెమెరా తీయొద్దు అన్నాను.
ఛీ, మరి ఇంత ఘోరమా? తిండి తినాలి కానీ మరి ఇంత గలీజ్ తిండి తినకూడదు కనకమ్మ, గుర్తుపెట్టుకో ఎప్పుడైనా.
నువ్వు తినకపోతే మానే,
గారె పిండిలో జావ కలుపుకుంటాడు ఎవడన్నా? జావతో గారెలు వేసుకో, ఆ పిండిని కలుపుకొని. సగం దాగింది దాంట్లో పోసుకుంది, గారెలు వేసుకుంటుంది.
నువ్వు తినకు. నువ్వు నీకు పెట్టేసానయ్యి, నువ్వు ముట్టుకోకమ్మా.
నాకు అసలు నేను ముట్టుకోను కూడా ఆ గారెలు. నువ్వు ముట్టుకోమన్నా నేను ముట్టుకోను.
నేను వేసుకున్నాను అవి పకోడీలు, నీకు కాదు నాకు.
నాకొద్దురా నాయన. వేసుకో, నీకు నచ్చినట్టు తిను, నాకు బెట్టకవి.
వాడు సంకలో చేపెట్టి కింద తుడుచుకుని మరీ చేస్తాడు అక్కడ వట్టలపై మింగేస్తావు.
అట్లేం చేయరమ్మా, ఎందుకు చేస్తారు?
ఒకడు ఏం చేస్తున్నాడు, ఒక చేయలేనుడు సంకలో ఇలా అనేసి గారేస్తున్నాడు.
అదేదో ఆడదో అది చేసిండ్రు, ఆ వీడియో వైరల్ అయిందిలే కానీ అట్లేం చేయరు. ఎందుకు వేస్తారు? అట్లేస్తే మనుషులు అనారోగ్యం పాలవుతారు తెలుసా నీకు?
నీకు తెలుసు అనారోగ్యం పాలవుతారు అని తెలిస్తే చెయ్యేసేరు. అది
అనారోగ్యం పాలవుతారు అట్లా చేస్తే, గుర్తుపెట్టుకో ఎప్పుడైనా. జావ గారెలు వేస్తుంది చూడండి,
పకోడీలు ఇవి జావ పకోడీ.
జావ పకోడీలా, జావ పకోడీలు వేస్తుంది చూడండి కనకమ్మ. మళ్ళీ వేసిందిరా నాయన జావా. ఓరి దేవుడా, ఓరి నాయనో.
కారం ఉండాలి, కారం లేదేంటి?
ఆడ పడితే ఆడ పెడతావు, ఆడ కనిపిస్తే కనిపించవుగా. పల్లీలు వేసింది మళ్ళా.
ఎవరు పెడతారమ్మా నీకు ఇలాగా?
ఎవరు పెడతారమ్మా, ఎవరు పెట్టరమ్మా?
చెప్పు ఒక్కసారి. మీ అమ్మ ఇన్ని వంటలు చేసి నీకు ఎప్పుడన్నా ఏమన్నా పెట్టారో చెప్పు ఒక్కసారి. ఎవరో కూడా వద్దు.
మరీ మరీ జావ పోసి ఎవరు పెట్టరమ్మా,
అలాగే వాటర్ బదులు జావ పోసుకున్నా నీకేమైంది?
మరీ జావ పోయారమ్మా గారెల్లో.
నీకేమైంది?
జావ పోసుకొని తింటే కక్కొచ్చిద్దమ్మా ఎవరికైనా.
నీకు మానే, నువ్వు తింటాం మానే అమ్మా. తిని చల్లారాక తింటావా పిచ్చుడా? వేడి వేడి గారెలు తింటారు కానీ ఎవరన్నా.
ఇంక నేను తింటున్నాలే, బాయ్.
బాయ్ తిను.
పకోడీ.
ఇది గారెలు చూడు. తిని అయ్యో ఒకటి ఏమంటావు ఇది?
నాకొద్దు.
ఇది ఏ ఇప్పుడు జామ కలిపింది అది.
నాకొద్దు అసలు. అది జావ కలిపింది అదే. అయితే నువ్వు జావ కలిపింది నాకు అసలు ఒక్కటి కూడా వద్దు.
ఇది గారి కదా. నాలుగు తినేసావు కనుక రెండు నీకు రెండు నాకు.
ఓకే.
ఎల్లు తీసే ఆపేసానన్నా.
వెళ్తున్నా. పకోడీలు పకోడీలు.
ఎల్లబుద్ధి అవ్వదు నీకు. పునుగులు పకోడీలు కదా ఇవి. తినేవాళ్ళే వస్తారు నా దగ్గరికి, నాకు ఒక్క రూపాయి పెట్టేవాళ్ళు రారమ్మా, నాకు అదే వచ్చిందా.
తినేవాళ్లే వస్తారమ్మా నీ దగ్గరికి. మరి నువ్వు పెడతా ఉంటావు అందరికి, అందుకని తినడానికి వస్తారు. నువ్వు పెట్టడం ఆపి రారు ఇంకా.
తినటానికి వస్తారు. మరి అదే, మరి నేను చెప్పేది అదే.
పెట్టడం ఆపేయి, అప్పుడు ఎవరు తినరు నీ దగ్గరకు వచ్చి. అదేంటిది కనకమ్మ?
అదిగో సార్ ఇంకేంటి ఇన్ని పర్లేదు.
సాంబారా? బా, అంత సాంబార్ వేస్ట్ అయింది కదా కనకమ్మ.
ఎవరిని పోసుకుంటే కదా, మీరు ఎవరు పోసుకోరు కదా.
ఏమో అసలు సాంబార్ ఉన్న సంగతి నేను అన్నం తినలేదులే నిన్న మొన్న.
ఎంత బాగుందో సాంబార్, నేనే పోసుకు తిన్నాను.
ఉమ్,
కానీ రుచులు చూశారు వాళ్ళు, కొంచెం కొంచెం వేసుకున్నారు.
ఉమ్,
ఇవాళ లేడండి, రాత్రి ఇక్కడ 8 గంటలు ఎక్కితే తెల్లారగట్ల 4ంటికి దిగాడంట బాబు.
ఉమ్,
చెప్పాడు వెళ్తున్నానండి.
ఉహు,
మీకు ఎప్పుడు ఏది అవసరం వచ్చినా సరే కొడుకులు ఉన్నారన్న మాట మర్చిపోద్దు.
ఉమ్, ఉమ్,
ఒకళ్ళు కూడా వద్దండి, మేము కళ్ళతో చూసాం మిమ్మల్ని.
ఉమ్,
రాజు అబ్బాయి చెప్పడం కాదు, కళ్ళతో చూసాము.
ఉమ్, ఉమ్,
ఏది అవసరమైనా మనకి కానీ మేము పెట్టి మేము పెడతాం.
ఉమ్.
కానీ ఇప్పుడు.